హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న గురువారం రోజుదనమాట. మీ అందరితో షేర్ చేసుకున్నాను నా మార్నింగ్ రొటీన్ అనేది. అలా అలా వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే వీడియో ముందుకెళ్ళడానికి అవకాశం అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనే దగ్గరికి వచ్చేసరికి ఎందుకో వెనకాడుతున్నారండి. మీకు ఉపయోగం ఉండదు అది, ఈ అవతల వాళ్ళకి ఉపయోగపడిద్ది అనుకుంటే ఇవ్వడంలో అస్సలు తప్పులేదండి. ఎందుకంటే దానివల్ల ఎలాంటి యూజు లేదు మీకు. అక్కడ లైక్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే చాలు లైక్ అనేది అవతలకి చాలా అంటే చాలా ఉపయోగపడిద్దండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి చాలా కష్టపడి ఈ వీడియోని షూట్ చేయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, దానికి తగినట్టు మాట్లాడి మళ్ళీ పోస్ట్ చేయడం చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వాళ్ళకి ఎంత ఉత్సాహాన్ని తెచ్చి తెస్తదంటే ఒక లైకు, అరే మన వీడియో చూసి లైక్ చేశారా వీళ్ళు, ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచి కంటెంట్ ఇవ్వాలి, మనం ఇంకా మంచిగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలనేది ఒక ఆలోచన వస్తుందండి. ఒకరికి ఉత్సాహాన్ని కలిగించడం అంటే చాలా మంచి విషయమే కదా. అంటే అప్రిషియేట్ చేయడం అనమాట, బాగుంది అనేది మీ ఉద్దేశాన్ని తెలియజేయడం అనేది. అందుకనే చెప్తున్నాను అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు, అలా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అంటే మాకు తెలిసిపోయిద్ది ఇక్కడ వీడియో చూసేది ఏంటి, ఎలా చూస్తున్నారు ఏంటి అనేది ఆటోమేటిక్గా మాకు అనేది అర్థమైపోయిద్ది అనమాట. అందుకే చెప్తున్నానండి మీ అందరికి కూడాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడైతే మటుకు ఇంక చక్కగా ముగ్గు అయితే పెట్టేశానండి. నైట్ పెట్టలేకపోయాను అనమాట. చెప్పాను కదా ఈ మధ్య కొంచెం జ్వరంగా అనిపిస్తుందని చెప్పి, అందుకే పొద్దున్నే లేచి ముగ్గైతే పెట్టాను. అలా పసుపు కుంకాల రంగులైతే వేశానమాట. నాకు కొంచెం ఏదో కొంచెం తక్కువగా అనిపించింది. నాకు గురువారం, శుక్రవారం అయితే మంగళవారం ఈ మూడు రోజులు ఇంటి ముందు ముగ్గు అనేది ఎంత కలగా ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది నా మనసుకైతే మటుకు. ఇంకా అందుకోసమే వేరే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటానన్నమాట. చాక్ పీస్తోనే ఇంకా నిండుగా వచ్చేటట్టు ముగ్గు అయితే వేస్తాను. ఇంకా దాని మీద కొంచెం రంగులైతే అలా అలా చల్లానమాట. చూడడానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మంచిగా ఉందని చెప్పి ఇంకా అలాగా మురిసిపోయాను అనమాట కాసేపు అయితే మటుకు. నిన్న కూడా దోసల పిండే ఉందండి కొంచెం, ఇంకా చట్నీ వేసేసి ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా వారికి అయితే వేసి ఇచ్చేసాను. ఆయనైతే కూర్చొని తింటా ఉన్నారనమాట. మళ్ళీ అడిగాడు మా ఆయన టిఫిన్ తినే దగ్గర కూడా ఫోన్ ముందు పెట్టుకుంటారనమాట. ఆ ఫోన్ వల్లేనండి లేనిపోని సమస్యలన్నీ ఎక్కడన్నా వస్తాయి. ఇంట్లో మొగుడు పిల్లల గొడవలు కూడా ఎక్కడొస్తాయి అనుకుంటున్నారు? కేవలం ఫోన్ వల్లే వస్తుందండి. మీరు గమనించండి, లేకపోతే ఎక్కడన్నా చూసైనా ఉంటారు. ఖచ్చితంగా దానివల్లే గొడవ అయితే వస్తుందన్నమాట.
ఇంకా అలాగే మాకు గూడా గొడవ పడతా ఉంటది. ఇంక మా లడ్డుగాడు పొద్దున్నే టిఫిన్ పెట్టుకోంగానే ఇంకా స్కూల్‌దేమన్నా పెట్టుంటారేమో మమ్మీ ఫోన్ ఓపెన్ చేస్తాను ఇలా ఇవ్వు అని చెప్పి ఇంక ఫోన్ తీసుకొని దాన్ని ఆన్ చేస్తాడనమాట. అలా ఆన్ చేసిన తర్వాత ఊరుకుంటాడా? ఇంక మనసు ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిద్దనమాట. ఇంక యూట్యూబ్‌లోకెళ్ళి ఇంక బొమ్మలు చూసుకుంటా ఉంటాడు. ఇంక తిండి మాత్రం తినడం మానేస్తాడనమాట. అది పెట్టింది అక్కడే ఉంటది. ఇంక టైం అయితే అయిపోయిద్దనమాట. ఇంక టైం అయిందని చెప్పి ఇంక ఉరుకులు పరుగులు. ఇంకా అలా ఉంటది. ఇంక మా ఆయన సంగతికొస్తే ఇంకా ఆయనైతే మటుకు ఇంకా డ్యూటీల గురించి ఏమన్నా పెట్టారని చెప్పి ఇంకా you WhatsApp on చేస్తారు. ఇంకా అది ఆన్ చేసిన తర్వాత ఊరుకుంటదా మనసు? ఇంక ఊరుకోదు కదా! ఇంకా అవతలోళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తే ఈయన గుడ్ మార్నింగ్ చెప్పను. చెప్పనోళ్ళకి మళ్ళీ గుడ్ మార్నింగ్ పెట్టను. వచ్చినోటికి రిప్లై ఇవ్వను. వీటితోనే సరిపోయిద్దనమాట. ఇంకేం చెప్తాం? ఇంకా అలాగా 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 టైం ఉన్న టైం కాస్త అక్కడే అయిపోయిద్ది. ఇంక వెంటనే లేచి ఇంక డ్యూటీకి టైం అవుతుంది. ఇంకా హడావిడి హడావిడి అనమాట. నేనేదో చేయనట్టు ఇంకా అలా ఉంటది. నేనేమో టైం ప్రకారం అన్నీ ఆ టైంకి అవ్వాలి అనుకున్నది ప్రతిదీ కూడా టైంకి చేసేసి ఇంకా నా పనైతే చేసుకుంటాననమాట. నాకు కొంచెం తలనొప్పి ఇంకా జ్వరంగా అలా ఉంది కదా! ఈరోజు ఖచ్చితంగా పక్కనే ఉండే హాస్పిటల్ కల్లా వెళ్ళి చూపించుకోవాలని చెప్పి ఇంకా నేనైతే అనుకుంటా ఉన్నాననమాట. ఇంక దానికోసమే ఇంక త్వర త్వరగా వంట కూడా చేసేద్దాం. మళ్ళీ డ్యూటీ టైం అవుతదని చెప్పి, ఇంకా వెంట వెంటనే అన్ని పనులు చేద్దామని చెప్పి రెడీ చేసేస్తున్నాననమాట. ఇంకా టిఫిన్ పెట్టానని చెప్పాను కదండీ! నేను టిఫిన్ ఏసుకొచ్చుకునేదాకా గూడా ఇంకా కూర్చొని తింటా ఉన్నాడనమాట ఆయనైతే మటుకు. ఇంకొక చూపు చూసి ఇంక నేను తినడం స్టార్ట్ చేశాను. మధ్యలో ఫోన్‌లనమాట. ఇంక ఫోన్‌లొస్తే ఇంక వాళ్ళతో ఇంక ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫోన్ ఎత్తాలనమాట. ఇంకా అలా ఉంటది. ఇంకా తింటా ఉన్నాడు గదా! ఇంక మేము చూసి చూసి ఇంక అడుగుతున్నాననమాట. ఇంక ఫోన్ ఆపేస్తే బావుంటది. ఇంక తిను తిను అని చెప్పి. ఇంకా అక్కడనమాట ఇంక మాటల యుద్ధం ఉంటదనమాట. ఎక్కడైనా జరిగేది అదే గదండీ! ఇంకా ఫోను పక్కన పెట్టేసి ఇంక తింటా ఉన్నారు. హాట్ బాక్స్‌లో అయితే ఏసి పెట్టాననమాట. మా లడ్డుగాడికి, ఆయనకి ఇద్దరికి కలిపి హాట్ బాక్స్‌లో వేసేసి, నేను స్నానానికి నీళ్ళు పెట్టేసుకొని, ఇంకా బియ్యం అయన్నీ ఇంకా వేరుకోవాలనమాట. ఇంకా అయన్నీ వేరి, ఇంకా అట్లా, అట్లా, అట్లా ఒక్కొక్క పని, ఒక్కొక్క పని చేసేస్తాననమాట. ఇంకా ఆయనైతే మటుకు ఇక్కడ చూస్తున్నారు కదండీ! అదే మాట్లాడుతా ఉన్నాననమాట. ఇంకా అలా ఉంటది. ఇంకా గొంతు నొప్పైతే మామూలుగా లేదండి. ఎవరికైనా స్టార్టింగ్ కొంచెం జలుబు చేసి గొంతు నొప్పిగా అనిపిస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఇంకా కొంచెం వేడి నీళ్ళు తాగడం స్టార్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదండీ! ఇక నేను ఏం చెప్తున్నానంటే అదే చెప్తున్నాననమాట. ఫోను, ఫోను ఎక్కడైనా దాచిపెట్టండి. దానివల్లే లేనిపోని సమస్యలన్నీ దానివల్లేనని చెప్తున్నాననమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారండి. ఫోను తీసుకుంటే ఇంకా పది నిమిషాలనింది అరగంట అయినా కూడా ఇంక వదిలిపెట్టబుద్ధి కాదు. ఇంక నేనైతే మటుకు ఫోను గురించి అంత ఇదిగా ఏమీ చేయనండి. ఎందుకంటే నేను ఫోను ఎడిటింగ్ మాత్రమే వాడతాననమాట. మిగతా వీడియోలు చూడడం అయన్నీ అస్సలు నాకు టైం అనేది అస్సలుండదు. ఇప్పుడు వంట చేసేసుకున్నానా, ఇంకా ఇయన్నీ కూడా వీడియోస్ అన్నీ తీసుకొనుంటాను. అవన్నీ అప్‌లోడ్ చేయడానికి వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వీటికే సరిపోతది. ఆఫ్టర్‌నూన్ మాత్రం ఖచ్చితంగా ఇంక పడుకుంటాననమాట. ఇంక లంచ్ బాక్స్ ఇచ్చొచ్చేసరికి నాకు ఒకటి అయిపోయిద్ది. ఒకటి తర్వాత ఇంకా 1:30కి అలా లైవ్ స్టార్ట్ చేస్తాననమాట. రెండు వరకు, రెండు ముప్పై, రెండు ఆర్ రెండు ముప్పై వరకు ఉంటదనమాట లైవ్ అయితే మటుకు. అలా మాట్లాడేసి ఇంకా ఫోను పక్కన పెట్టేసి ఇంక పడుకొని నిద్రపోతాను. ఇంకా 4:40కి అలా లేచేసి ఇంక మళ్ళీ ఇంకా ఇల్లులో అయన్నీ చిమ్మేసి ఇంక మా లడ్డుగాడికి స్నానానికి నీళ్ళు పెట్టేసి మళ్ళీ వాడిని తీసుకొచ్చి ఇంకా వాడికి స్నానం చేసిన తర్వాత వాడికి ఏదైనా చేసి పెట్టుకొని మళ్ళీ వాడిని ఏ ట్యూషన్‌లో వదిలిపెట్టొస్తాననమాట. 6:10కి ఆరు పదిహేను ఆ టైం కల్లా వదిలేసి ఇంటికొచ్చి అలా కూర్చునేసరికి ఆరు నలభై అయిపోయిద్ది. ఇంకా నైట్‌కి ఏం చేయాలా ఏందని చెప్పి ఇంకా ఆలోచన చేసి అలా చేస్తాననమాట. అందుకని చెప్పి నేను ఎక్కువ ఫోను ఎడిటింగ్‌కి వాడతాను గానీ చూడ్డానికైతే అసలు అంతగా వాడనండి. ఎవరికి గుడ్ మార్నింగ్‌లు, గుడ్ ఆఫ్టర్‌నూన్‌లు, వాట్సాప్ ద్వారా పంపడాలు ఇలాంటివి అస్సలు పెట్టుకోననమాట. అదొక పెద్ద తలకాయ నొప్పండి. ఈరోజు రిప్లై ఇచ్చి రేపు ఇవ్వకపోతే అదొక తలకాయ నొప్పనమాట. మొన్న ఇచ్చారు కదా! మరి ఈరోజు ఎందుకు ఇవ్వలేదు రిప్లై అనేది ఒకటొస్తది. ఈ గొడవంతా ఎందుకురా నాయనా మొదలే ఈ అసలు పెట్టకుండా ఉంటే పోయిద్ది కదా! అని చెప్పి ఇంక కామ్ అయిపోతాననమాట. ఇంక ఇక్కడ బియ్యం అయితే ఏరుకుంటా ఉన్నానండి. ఒక పిల్లుందనమాట, తెల్ల పిల్లి. అది ఎప్పుడు గోడ మీద చేరి మియావ్ మియావ్ అని అరుస్తా ఉంటది. ఇంక దాన్నే చూస్తా ఉన్నాననమాట. చాలా క్యూట్‌గా ఉందండి. ఇంకెప్పుడన్నా కనిపిస్తే వీడియో షూట్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. నిన్నైతే పారిపోయిందనమాట వీడియో తీస్తుంటేను. ఇంక ఇక్కడైతే పూలైతే తీసుకొచ్చారనమాట మార్కెట్ నుంచి. ఇంకా మంచిగా ఉండేటియి, కొంచెం ఫ్రెష్‌గా ఉండేటియి తీసుకురమ్మని చెప్పాననమాట. ఒక శివరాత్రి కూడా వస్తుంది కదండీ! మళ్ళీ శివరాత్రి దాకా ఉంటాయి కదా అన్నట్టు. ఇంక ఈ పూలైతే మటుకు మనకు ఫ్రెష్‌గా ఉండేది లేనిది ఎలా తెలిసిపోయిద్దంటే కొ క పువ్వుని రివర్స్ చేసి చూసినప్పుడు కాడ దగ్గర మొదలు పచ్చగా ఉన్నిందనుకో, పసుపు రంగులో ఉన్నిందనుకోండి, అది ఒక రోజు, రెండు రోజులు అయింది మాత్రమే అయ్యుంటదనమాట కోసి. అలా మనకు అర్థమైపోయిద్ది. లేదు మరీ వడబడిపోయి పచ్చగా అయిపోయిందనుకోండి, అయి కోసేసి ఒక వారం పైన అయిపోయింది. అవి నాలుగు రోజుల కన్నా ఎక్కువ ఉండవని చెప్పి పూలు అర్థమైపోయిద్దనమాట. ఇంకా రోజాలు, ఇంకా చామంతి పూలు అదొక అర కేజీ, ఇదొక అర కేజీ తీసుకురమ్మన్నాననమాట. ఇంకా రెండు కూడా తీసుకొచ్చారు. వీటిని కవర్‌లో కట్టేసి ఇంకొక పెద్ద కవర్‌లో కట్టేసి పెట్టాననుకోండి, చక్కగా అస్సలకి మనకి ఎన్ని రోజులున్నా కూడా పూలు అలాగే ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్‌లో సర్దేసుకొని, ఇంక నిన్నైతే మటుకు కూరైతే మటుకు చిక్కుకూర, తోటకూర ఏసి హ్మ్, పుల్లకూర అంటారు కదండీ! కొంచెం ప కందిపప్పు వేసేసి అలా పుల్లకూరలాగా చేద్దామని చెప్పి చేస్తున్నాననమాట. జలుబు చేసినప్పటి నుంచి నోటికి ఏది తినాలన్నా కూడా సరిగా అనిపించట్లేదండి. నేను చెప్తా ఉన్నాను మర్చిపోయి, ఇందాక మాటల్లో పడి ఇంకొక మాటకి వెళ్ళిపోయాను. కొంచెం దగ్గు, జలుబు ఉండి గొంతు నొప్పి స్టార్ట్ అయినప్పుడే వెంటనే కొంచెం వేడి నీళ్ళు తాగడం అలవాటు చేసుకోండి. కొంచెం వేడి నీళ్ళలో వె ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా! గొంతులోకి పోసుకొని గలకరిస్తారు కదా గొంతులో. హ్మ్. కొంచెం పుక్కిలిచ్చి అలా ఊసేయండి. ఇంకా మూడు, నాలుగు టైమ్స్ అలా చేశారనుకోండి, చక్కగా హ్మ్, మీ గొంతు నొప్పి వెంటనే తగ్గిపోయిద్దనమాట. నేనేం చేశాను, మా వాడికేమో చెప్పాను గానీ, ఫస్ట్ వచ్చినప్పుడు గొంతు నొప్పి అలాగా పాలిచ్చి, పసుపేసి అలా చేశాను. అయన్నీ చేశాను. నాకు వచ్చిన తర్వాత నేనసలు పట్టించుకోనండి. అదే ఒక పెద్ద తలకాయ నొప్పి. మైనస్ ఏదైనా ఉందంటే అదేననమాట నాలో. ఇంక నేనైతే మటుకు పట్టించుకోకుండా అలా వదిలేసాను. ఇంకా ఆ గొంతనేది కొంచెం ఎక్కువ రాపొచ్చేసింది. దానికి తోడు మొన్నైతే మటుకు చెరుకు రసం వచ్చినియి తాగినానన్నాను కదండీ! ఆ జలుబు మీద తాగేసరికి గొంతంతా పొక్కినట్టయిపోయి, సన్న గుల్లలొచ్చేసి ఇంకా మామూలుగా లేదనమాట నొప్పి. ఇంకా జ్వరం కూడా స్టార్ట్ అయింది దానికి. ఇంక నేనైతే మటుకు ఈ కూర అన్నీ చేసి పెట్టేసి పక్కనే ఉండే ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. చాలా మంచిగా చూస్తారు. ఇంకా అక్కడికైతే వెళ్ళాననమాట. వెళ్తే ఇంకా ఆయనైతే చెప్పారనమాట. చెరుకు రసం మంచిదేనండి. కాకపోతే మీకు జలుబు ఆల్రెడీ ఉంది, దగ్గుంది. దాని మీద నైట్ టైమ్ తాగారు కదా! అందువల్ల అలా వచ్చేసింది. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఏం కాదులెండి, ఈ టాబ్లెట్ వాడండి. తర్వాత ఇన్‌కేస్ ఒకవేళ తగ్గకపోతే ఇంజెక్షన్ అయితే చేయాలని చెప్పారనమాట. అమ్మో! ఇంజెక్షనా అని చెప్పి అనిపించింది. ఇంక టాబ్లెట్‌లయితే తీసుకొచ్చుకున్నాను. అవైతే వేసుకుంటే మామూలు మత్తు కాదండి. ఇంక నిద్రొస్తానే ఉందనమాట. నిన్న మధ్యాహ్నం నా వల్ల అయితే అవ్వలేదనమాట. ఇంకా వంట చేసేసాను గదా! ఇంక మా వారికైతే నేను ఆఫ్టర్‌నూన్ డ్యూటీ అనమాట. ఇంకా ఆయనకి లంచ్ బాక్స్ పెట్టి ఆయన డ్యూటీకి బయలుదేరారు. మా లడ్డుగాడికి ఇచ్చేసి వస్తా వస్తూ మా ఫ్రెండ్ తగిలిందనమాట దారిలో. ఇంక తనతో ఇంకా బాతాకానీ వేసుకున్నాము. ఇంకా అవతల ఉంటది కదా! ఇంతకుముందైతే రోజు ఇంకా ఒకరోజు గంట గంటల గంటలు గంటలు అంటే మార్నింగ్ టైము, ఆఫ్టర్‌నూను, ఇంక సాయంత్రం టైం దొరికినప్పుడల్లా చాలా చక్కగా మాట్లాడుకునేటోళ్ళము. ఇప్పుడు అటు ఇటు కొంచెం దూరం అనిపిస్తది కదండీ! ప్రతి క్షణం మాట్లాడాలంటే కుదరదు కదా! అందుకే వీలైనప్పుడు ఇంక మధ్యలో ఒక అక్కున్నారు. అక్క దగ్గరకొచ్చి కూర్చుంటదనమాట. ఇంక నేనే ఎళ్ళి కూర్చొని నిన్నైతే మటుకు ఒక గంట సేపు మంచిగా నవ్వుకుంటూ బాతాకానీ అయితే వేసుకున్నామనమాట. హ్మ్. ఆ మాటలు, ఈ మాటలు అన్నీ మాట్లాడుకొని ఇంటికొచ్చేసరికి ఒకటిన్నర అయిపోయింది. నేను మధ్యాహ్నం అందుకే లైవ్ పెట్టలేదనమాట. ఇంక ఓపిక లేదు. ఇంకా టాబ్లెట్లు వేసుకున్నాను గదా! అవి వేసుకోంగానే కొంచెం రిలీఫ్ అనిపించిందండి నాకైతే మటుకు. హ్మ్. ఇంక అంత అంత ఇదిగా అనిపించింది గొంతు. ఏ మంచినీళ్ళు తాగినా కూడా వామిటింగ్ అయిపోతా ఉంది. అందుకని చెప్పి ఇంకా మంచిగా ఇంకా ఆఫ్టర్‌నూన్ ఒకటిన్నర అవ్వంగానే ఈ పుల్లకూర కొంచెం వేసేసుకొని వేడి వేడి అన్నంలో ఇంక తినేసి ఇంకొక టాబ్లెట్ వేసుకొని మధ్యాహ్నం పడుకున్నాను. అలా పడుకున్నాన్ని ఇంకా సాయంత్రం నాలుగు నలభై అయింది. కరెక్ట్‌గా నాలుగు నలభై ఇంక మా ఆయనైతే ఫోన్ చేశాడనమాట డ్యూటీ నుంచి. ఇంకా నాలుగు నలభై అయింది, ఇంక లేచేసి పడుకొని ఉండుంటావు నువ్వు. లేచి ఇంకా వాడొస్తాడు ఏదైనా చేసి పెట్టుండని చెప్పారనమాట. ఇంక లేచి ఇల్లులయి చిమ్మేసి వాడికి స్నానానికి నీళ్లు పెట్టి నేనైతే మటుకు బొరుగులు మిక్చర్ అయితే చేసి పెట్టానండి కమ్మగా. నేను సాయంత్రం అయితే పనైతే అలా అయిందనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.